ఎన్నికల్లో వైసీపీకి 11 సీట్లు ఇచ్చినా బుద్ధి రాలేదని కుప్పం ఏఎంసీ చైర్మన్ రాజు విమర్శించారు. రైతులకు కావాల్సిన యూరియాను ప్రభుత్వం పంపిణీ చేస్తుందని, రైతులందరూ యూరియా వాడకాన్ని తగ్గించాలన్నారు. రైతుల సంక్షేమం కోసం అన్ని విధాలా కృషి చేస్తామన్నారు. కుప్పం మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, కూటమి ప్రభుత్వ హయాంలో మార్కెట్ యార్డుని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని తెలిపారు. 28 లక్షలతో సాయిల్ టెస్టింగ్ ల్యాబ్ను సీఎం చంద్రబాబు కుప్పంకు కేటాయించారని చెప్పారు.
ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మార్కెట్ కమిటీ యార్డ్ తరఫున, మా కమిటీ తరఫున మీకు స్వాగతం, సుస్వాగతం. ఫస్ట్ మీటింగ్ ఇది. మీరు వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మేము జనరల్ బాడీ జరుపుకోవడం జరిగింది మీటింగ్లో. ఇందులో కొన్ని విషయ నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. మేము 15 మంది డైరెక్టర్స్ ఉన్నాం. ఆ 15 మంది కూడా మండలానికి ఇద్దరు ముగ్గురు, ఒక్కొక్క మండలానికి ఇద్దరు ముగ్గురు డైరెక్టర్లు ఉన్నారు. వాళ్ళని ఆ పంచాయతీలు డివైడ్ చేసి ప్రతి మండలానికి ముగ్గురు మూడు మూడు క్లస్టర్లు వేసి మొత్తం 14 క్లస్టర్ కాన్స్టిట్యున్సీ అంతా మేము డివైడ్ చేసుకుంటూ వాళ్ళకి ఎవరెవరికైతే ఆ డైరెక్టర్లు వస్తాయో వాళ్ళకి ఏ ఏ పంచాయతీలు వస్తాయో ఆ పంచాయతీ వాళ్ళతో అక్కడ ఉన్న సేవా కేంద్రం, రైతు సేవా కేంద్రం నుంచి అక్కడ పనిచేసే ఎంప్లాయీస్ అందరినీ కూడా మింగిల్ చేసి వీళ్ళతో ఒకరినొకరు కోఆర్డినేట్ చేసుకుని టోటల్గా రైతులకి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పంపిస్తుందో అవన్నీ కూడా నేరుగా సక్రమంగా చేరే విధంగా చూడాలనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు రైతులు ఎవరైతే పండిస్తారో ఆ పంటలకి వాళ్ళ అవసరాలకి స్టోర్ చేసుకునే ప్లేస్ లేకపోవడం వల్లనో లేదా ఆర్థిక ఇబ్బందుల వల్లనో దళారులకి తక్కువ రేట్లకు అమ్మేస్తున్నారు. వాళ్ళకు కూడా మేము మీ మీడియా ద్వారా తెలియజేయడం ఏమంటే, ఎవరైతే రైతులు అలాంటి పరిస్థితుల్లో రైతులు ఉన్నారో వాళ్ళకి మార్కెట్ కమిటీ ద్వారా మీరు పండించిన పంటలకి స్టోర్ చేసుకునే దానికైతేనేమి, ఇక్కడ ఆరబెట్టుకునే దానికైతేనేమి ఫ్రీగా 3 మంత్స్ వరకు మార్కెట్ కమిటీ ఇస్తుంది. దాంతోపాటు మా ఫైనాన్షియల్ కూడా 60-70% వితౌట్ ఇంట్రెస్ట్ 3 నెలల వరకు మార్కెట్ కమిటీనే ఇస్తుంది. తర్వాత గిట్టుబాటు ధర వచ్చిన తర్వాత వాళ్ళు అమ్ముకొని మార్కెట్ కమిటీ ఏదైతే మనము డబ్బులు ఇస్తామో రైతులకి అది రీపేమెంట్ చేయాల్సి ఉంది. ఒకవేళ 3 మంత్స్ దాటిన తర్వాత కూడా మంచి తగిన ధర రాకపోయిన అట్లే పెండింగ్ పెడితే అట్లే ఉంటే దానికి నామమాత్రంగా ఇంట్రెస్ట్ కానీ లేదా గోడౌన్ ఛార్జెస్ కానీ వేస్తాం. దయచేసి రైతులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇంతేకాకుండా ఈ వైసీపీ వాళ్ళు ఇంకా వాళ్ళు ఏం మాట్లాడతారో అసలు ఎందుకు తిరుగుతున్నారో అర్థం కాలేదు. వాళ్ళు ఏమైనా మిస్యూజ్ చేసి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఉంటే ఫర్టిలైజర్ షాప్ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేస్తాను మరొకసారి మిమ్మల్ని తెలియజేస్తూ, ముఖ్యంగా రైతులందరూ కూడా నేను రైతులకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఇన్ని రోజులు జరిగింది వేరు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, రైతులకి అసలు మహా అందిన నీళ్లు రావడంతో రైతులు మహానందంలో ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని ఆర్థికంగా సామాజికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. ఆయన ఆదేశానుసారం మా డైరెక్టర్లు కానీ మా వైస్ చైర్మన్ మేమందరూ కూడా సాయశక్తుల మేము వాళ్ళకి రేట్ల విషయంలో కానీ అన్ని విధాలుగా మేము సపోర్ట్ ఉంటాము, వాళ్ళని ఆర్థికంగా పైకి తీసుకొస్తామని మరొకసారి ప్రామిస్ చేస్తూ ఇంకో మాట కూడా చెప్తున్నా, రైతులకి మీరు మంచి క్వాలిటీ ఫుడ్, క్వాలిటీ వెజిటేబుల్స్ తీసుకురండి. మీకు పక్కన వీకోటా కంటే కూడా బాక్స్ మీద 10 రూపాయలు 20 రూపాయలు రేటు మేము ఎక్స్ట్రా ఇచ్చి మేము మంచి బయర్స్తో మీకు సపోర్టింగ్గా ఉంటాము. అన్ని విధాలుగా తొందరలోనే మనకి ఇక్కడ మెడిసిన్స్ కానీ ఫర్టిలైజర్స్ కానీ సీడ్స్ కానీ కూడా మార్కెట్ కమిటీ ద్వారా ఏర్పాటు చేస్తున్నాం. అంతేకాకుండా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న మొన్న 3 days 4 days before మనకి సాయిల్ టెస్టింగ్ ల్యాబ్ కూడా శాంక్షన్ చేశారు. 28,75,000 29 లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు. ఆ సాయిల్ టెస్టింగ్ ల్యాబ్లో ఏమంటే మనమున్న మట్టిలో ఒక ఏకర్లో 10 చోట్ల 1 feet 1 feet తీసి ఆ మట్టి తీసుకొచ్చి 10 చోట్ల ఏకర్ నుంచి దాన్ని 8 భాగాలు చేసి దాంట్లో ఒక శాంపుల్ తీసి దాన్ని టెస్ట్ చేసి ఆ సాయిల్కి ఏ పంట వేస్తే మంచి దిగుబడి వస్తుంది అనేది విత్ ఇన్ 24 అవర్స్లో ఇవ్వాలని సార్ ఆదేశించడంతో సార్ కూడా కడా ద్వారా డబ్బులు పంపించారు. ఆ శాంక్షన్ కూడా వచ్చింది. తొందరలో అది చేస్తున్నాం. ఆ 24 అవర్స్లో అది రిపోర్ట్ ఇస్తాం. ఒకవేళ నేను అనుకున్న పంటే కావాలంటే ఆ సాయిల్ టెస్ట్ చేసి ఆ పంటకి ఏ మందులు అయితే అవసరమో అది మనం ఆ ఏవో ద్వారా ఇక్కడున్న ఆఫీసర్స్ ద్వారా మేమంతా హెల్త్ కార్డు కూడా రిలీజ్ చేస్తామని మరొకసారి రైతులకి అందరికీ తెలియజేసుకుంటూ ఖచ్చితంగా రైతులకి బాధ్యత మేము 100% చేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ మన మార్కెట్ యార్డ్ని కుప్పాన్ని మీరు మీ సహాయ సహకారాలతో మీ కోఆపరేషన్తో ముందుకు తీసుకెళ్తామని మరొకసారి ప్రామిస్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు. ఏమని పోరుబాటు? యూరియా కావాల్సినంత ఉంటే యూరియా పైన వాళ్ళే పోరుబాటు చేసి అమ్మింది వాళ్ళే, వాళ్ళే తీసుకుపోయింది, వాళ్ళే అమ్మేది, వాళ్ళే వీడియో పెట్టేది. అది ఏం సిగ్గు లేకుండా వాళ్ళు మళ్ళీ బాటలు ఎర పెట్టుకుంటారా? అసలు నీళ్ళు వస్తేనే అసలు ఉండకూడదు, వాళ్ళ పేరు ఎత్తకూడదు. ఎట్లుందంటే జగన్మోహన్ రెడ్డి లాగా అయిపోయింది పరిస్థితి. వాళ్ళకు చూడు స్వర్ణ మానం ఈనం అనేవి ఏమీ లేవు. అసలు ఆల్రెడీ వాటర్ వస్తే మేము చెప్తానే ఉన్నా, వద్దయ్యా మీరు ఇదేం చేసేది, మేము ముందు చేసింది ఏమిలే, ఇంకా అసలు అడ్రస్లు కూడా మేము ఉండవు, వద్దంటే మళ్ళీ పోరుబాటు అంటే ఏమని పోరుబాటు చేస్తారు? మేము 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 అడిగితే మా కూర్చోమన్నా, ఎందుకు పోరుబాటు, ఎందుకో కూర్చోమన్నా, మా దగ్గర ఏం చేసింది ప్రభుత్వం తరఫున రైతులకి మేమేం అన్యాయం చేసామని చూపించమన్నా. దాని ఏదో వాళ్ళు ఉనికిని కాపాడుకోవడానికి హైదరాబాద్లో వండుకొని ఇక్కడ ఆ రైతులకి ఏం జరుగుతుంది ఏమీ తెలుసుకోలేకుండా ఆయన పోరుబాటు పెట్టేసి నేనున్నాను అని ఆయన ఉనికిని ఆయన కాపాడుకోవడానికి పోరుబాట సారుబాట అంటారు. కానీ అది వాస్తవంగా లేదు. రైతులను అడుగు చెప్తారు. ఇప్పుడు పోయి రైతులను అడిగితే పోరుబాటు కావాలన్నా ఇంకా పైబాటు కావాలన్నా హైదరాబాద్ బాటు కావాలన్నా చెప్తారు. ఏమంటే ఎప్పుడైతే ఆవులు తినే పాలు పిండే ఆవులకు యూరియా వేస్తామో అది ఈల్డింగ్తో పాటు పాలలో పాటు హెల్త్ కూడా పాడవుతుంది. దాని లిమిట్ వచ్చే మోతాదులోనే వేయాలి. అసలు వేయకపోతే ఇంకా మంచిది. కానీ మన వాళ్ళు మిస్టేక్ చేసి అది తొందరగా వచ్చేయాలి, కొసు వచ్చేయాలి, అది ఎక్కువ పాలు వస్తుందనేసి దీన్ని వాడుతున్నారు. దయచేసి ఆ విధంగా వాడొద్దండి. యూరియాని మనం చంద్రబాబు నాయుడు గారే మన ఆర్గానిక్ సైడ్ చాలా చాలా సపోర్ట్ చేస్తూ దాన్ని చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. మనం ఈ మందులు వాడడం వల్ల ఆవులు, పాలు, పిల్లలంతా కూడా వాడుతున్నారు కాబట్టి, తాగుతున్నారు కాబట్టి ఆ యూరియా వాడడం కొంచెం తగ్గించాలి. అంతేకాకుండా మళ్ళీ మన వాళ్ళంతా అప్లోడ్ చేశాను. సుమారు ఈరోజు కుప్పం మండలంలో 90 టన్నులు, టోటల్గా 290-300 మెట్రిక్ టన్నులు ఈరోజు కుప్పం కాన్స్టిట్యూన్సీలో ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు ఆల్ పంచాయతీలో. సో మనం ఎంత రిక్వైర్మెంట్ ఉందో మళ్ళీ నెక్స్ట్ వీక్ 10వ తారీఖు 40 మెట్రిక్ టన్నులు వస్తుంది. తర్వాత 10వ తారీఖు ఎంత అవసరమో అంత ఖచ్చితంగా గవర్నమెంట్ దగ్గర ఉంది. దాన్ని సబ్సిడీకి ఇస్తున్నారు. అది కూడా తెలియకుండా వీళ్ళేదో అక్కడేదో చేసినారు, దాన్ని బ్లాక్మెయిల్ చేసినారు, బార్గెనింగ్ చేసినారు, ఈ ఈ ఈ మాటలు చెప్పి చెప్పి 11 సీట్లు వచ్చింది. ఇంకా చెప్పి ఇంకా అది కూడా పోగొట్టుకునే పరిస్థితికి వచ్చినారు. అది లేకుండా ఇక్కడ లోకల్లో ఈ భరత్ గారు అదేం చేస్తున్నారు, హైదరాబాద్లో కూర్చొని ఇదేం జరుగుతుందో నాకే తెలియదు, ఆయనకే తెలియదు. పోనీ తెలుసుకునైనా మాట్లాడాలి, అసలు వాస్తవం ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. ఎవరు బ్లాక్ మార్కెట్, యా బ్లాక్ మార్కెట్ ఎవరో ప్రూవ్ చేయాలి కదా. ఒకపోతే ఇక్కడ ఒక ఇష్యూ జరిగింది. అదేమంటే ఒక మూట బాంబులు బ్యాగ్ తీసుకునేది, దానికి ఏదో మెడిసిన్ కల్పించినారనేసి దాని ఏదో తీసుకున్నారట. వాళ్ళ మీద ఆల్రెడీ కేసు కూడా పెట్టడం జరిగింది, వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. దీంతో పాటు ఫర్టిలైజర్ షాప్స్ సుమారు గుడపల్లో 2 ఉన్నాయి, కుప్పంలో 18 ఉన్నాయి, రామకుప్పంలో 12 ఉన్నాయి, శాంతిపురంలో కూడా 12 ఉన్నాయి. సో వీళ్ళు ఫర్టిలైజర్ షాప్స్ అన్ని కూడా ఏదో ఒక చోట మిస్టేక్ అయింది అన్నారు, కానీ వాళ్ళందరినీ కూడా మీటింగ్ పెట్టాం. ఫర్టిలైజర్ షాప్స్ వాళ్ళకి కూడా ఖచ్చితంగా మేము సీరియస్ వార్నింగ్ ఇస్తున్నాం. ఏదైతే ప్రభుత్వం ఏదైతే అనుకుంటుందో
లేదు. ఫెర్టిలైజేషన్ షాప్లలో డూప్లికేట్.
ఏమంటే ఫస్ట్ మార్నింగ్ 10 గంటలకే మన మార్కెట్లో అన్నీ అయిపోతాయి. 7వ మైల్లో జరిగే సాయంత్రం మన రేటే ఆడిపోతుంది 99%. వీకోటలో కొంచెం ఉన్నది వాస్తవమే. దాన్ని ఇప్పుడు మేము మా వాళ్ళంతా కూడా ఇటు బయ్యర్స్ ట్రేడర్స్ అంతా పిలిచి మాట్లాడినా ఖచ్చితంగా 100% బాక్స్ పైన వీకోట కంటే 10 రూపాయలు 20 రూపాయలు ఇస్తాం, దాంట్లో ఏం డౌట్ లేదు. నెంబర్ 2, నువ్వు ఫర్టిలైజర్స్ అడిగినావు కాబట్టి ఫర్టిలైజర్ షాప్స్ అంతా లిస్ట్ తీసుకున్నాం, ఏవో గారితో అంతా మీటింగ్ పెట్టినాం, అవన్నీ చేసినాం. అందరికీ కూడా మేము రేపు మీటింగ్ పెట్టి వాళ్ళకు కూడా వార్నింగ్ ఇస్తాం. దాంతోపాటు మార్కెట్ ద్వారానే ఫర్టిలైజర్స్, సీడ్స్, పెస్టిసైడ్స్, మందులు, ఎరువులు, విత్తనాలు మార్కెట్ ద్వారా తొందరలో మేము కూడా ఇక్కడే పెడుతున్నాం. గవర్నమెంట్ ద్వారా మార్కెట్ ద్వారానే మంచి నాణ్యమైనవి ఇవ్వబోతున్నాం తొందరలోనే. కాబట్టి రైతులకు ఎలాంటి సమస్య ఉండదు. ఆ బాట రైతు చేసేది పోరుబాట, రైతుల మీద అభిమానం వచ్చేసింది కదా, ఆ చంద్రబాబు నాయుడు వేసింది కదా, ఆ బాట ఏదో వస్తే ఒక లైట్ లే, ఒక బాత్రూమ్ లే, ఒక బాత్రూమ్ లేకుండా రైతులు అవసరపడుతున్నారు. ఆ తాగే నీళ్లు బురద నీళ్ళు వస్తాం. ఏం ఇన్నేళ్ళు వాళ్ళే కదా 5 ఏళ్ళు ఉండింది. ఆ బోర్బాట ఏదో వచ్చే మనం మార్కెట్లో అంతా రైతులు ఉంచుతారు ముక్కుపైన, వాళ్ళు కూర్చోడానికి ప్లేస్లే, బాత్రూమ్లే, వాళ్ళ కరెంట్లే, లైట్లే. ఇది కట్టి 5 ఏళ్ళ ముందు చంద్రబాబు నాయుడు కట్టింది. 5 ఏళ్ళు ఏం చేసింది? బాట చేయకుండా ఆ కోల్డ్ స్టోరేజ్ ఆ పెట్టిన బుడ్ అంతా వేస్ట్. కనీసం దానికి 20 లక్షలు వేస్ట్ చేసినారు ఆ చంద్రబాబు నాయుడు వేసింది. ఆ బాట ఏదో ఈడేస్తే రైతులు కూడా సంతోషపడతారు, మేము కూడా చాలా బ్రహ్మానందంగా సంతోషపడతాం, welcome చేస్తాం, వాళ్ళ కార్పెట్లు కూడా వేస్తాం. రైతు పాట కోరపాటికి ఇక్కడికి వచ్చేమని.
యూరియా కాస్ట్ వాస్తవంగానే యూరియా కాస్ట్ 2500 నుంచి 2600 వరకు వస్తుంది పర్ బ్యాగ్. కానీ ఇక్కడ 360, 370 రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. దాని 260, సారీ, 264, 64, 66కి ఇస్తుంది గవర్నమెంట్. మన గవర్నమెంట్ సప్లై చేస్తుంది. సో ఒరిజినల్గా 2600 ఉన్న పడే బ్యాగ్ని 80-90% సబ్సిడీతో గవర్నమెంట్ ఇస్తుంది. దాంతో మొన్న కొద్దిగా వాస్తవమే జరిగింది. అది ఏమంటే యాక్చువల్గా మన రైతులు ఏమంటే మనకి దానికి నామ్స్ ఏమి ఇచ్చినారంటే Aadhaar card xerox, passbook xerox. మనము యాక్చువల్గా అక్కడ ఎవరైతే రైతు సేవా కేంద్రంలో ఉన్నారో వాళ్ళు రైతుల్ని నోటిఫై చేయాలి. వాళ్ళు జియో ట్యాగింగ్ లాగా చేస్తారు. ఆల్రెడీ వెబ్సైట్కి ఆన్లైన్కి వెళ్ళిపోతుంది ఎవరెవరు ఎన్ని పంటలు ఉన్నాయనేసి. అది చేయడంలో కొంచెం మిస్టేక్ అయింది. మన వాళ్ళు కూడా దాన్ని, మా వాళ్ళు కూడా దాన్ని, రైతులు కూడా అధికారులు సహకరించకపోవడం, అధికారులు రైతులు సహకరించకపోవడంలో కొంచెం గ్యాప్ వల్ల మిస్టేక్ అయ్యి మనకి ఎంత అవసరం ఉందో అంత గవర్నమెంట్ సప్లై చేసిన మాట వాస్తవం. సో దాన్ని మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే మన రైతులు కూడా, మన రైతుల మిస్టేక్ ఏమంటే వీళ్ళు పంటలకు మాత్రమే గవర్నమెంట్ నుంచి సబ్సిడీతో పాటు పంపిస్తుంది. మన వాళ్ళు పంటలు లేకపోయినా కూడా ఆధార్ కార్డు, పాస్బుక్ జిరాక్స్ ఉంటే చాలు, వీళ్ళు నేరుగా పోయేస్తారు, ఓ మూటగా ఓ బ్యాగ్ తీసుకుంటారు, వచ్చేస్తారు. మళ్ళీ అంటే అవసరం లేని వాళ్ళు కూడా తీసుకురావడం, వాళ్ళ దగ్గర కొంతమంది బార్గెనింగ్ చేయడం వల్ల కొద్దిగా మిస్టేక్ జరిగింది. కానీ వాస్తవంగా మళ్ళీ ఇంకోటి ఏమంటే మన రైతులందరూ కూడా ఆవులు పాల వ్యాపారం చాలా ప్రతి ఇంటికి వాళ్ళకి ల్యాండ్స్ ఉన్నా లేకపోయినా ఆవులు అయితే జీవనాధారం అయిపోయింది ఇప్పుడున్న పరిస్థితుల్లో. సో ఆ పరిస్థితుల్లో ఆవులు పశువుల కోసం.
జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ వచ్చేసినటువంటి మీడియా సోదరులకు అందరికీ నా యొక్క ధన్యవాదములు. ఈరోజు ప్రత్యేకంగా వచ్చి మాకు ఏఎంసీ రైతుల గురించి చెప్పడానికి ఇంత అవకాశం ఇచ్చినందుకు మేమందరం ఎప్పుడు రుణపడి ఉంటాము. అదేవిధంగా మాకు ఇచ్చినటువంటి ఈ బాధ్యతని మన ఏఎంసీ చైర్మన్ అండ్ రాజన్నతో కలిసికట్టుగా డైరెక్టర్స్ కానీ మేమందరం కలిసికట్టుగా రాబోయే రోజుల్లో వచ్చే రైతులకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఇష్యూని తీసుకువచ్చి ఇంకా ఒక 20-30 సంవత్సరాలు ఇంతవరకు జరిగినటువంటి అభివృద్ధిని కానీ అన్నీ గుర్తించి మేము రైతులతో కలిసి మన చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు తెచ్చుకొని అందరూ కలిసికట్టుగా పనిచేస్తామని.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.